మేడం.
మేడం అసలు ఈ కేసులో మాట్లాడడానికి ఏమీ లేదండి. ఓపెన్‌గా ప్రతి ఒక్కళ్ళు వినే వాళ్ళందరికీ కూడా ఈజీగా అర్థమవుతుంది. అతని క్యారెక్టర్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చేలాగా ఇందాక నుంచి పెద్ద ఆర్గ్యూ చేస్తున్నాడు మనతో. అంత క్యారెక్టర్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తే అంటే అతని దగ్గర క్యారెక్టర్ లేదు. తెచ్చుకున్న అమ్మాయి దగ్గర కూడా లేదు. ఎందుకంటే ఆ అమ్మాయిని నేను ఒక్క మాట అనట్లేదండి. ఆ అమ్మాయి ఆల్రెడీ స్టార్ట్ చేసినప్పుడే లక్ష్మి గారు అనేది ఏంటంటే, నాది పలానా వృత్తి అండి. ఆ వృత్తిలో నేను కష్టపడి నేనేదో సంపాదించుకుంటున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రొఫెషన్‌లో తీసుకుంటారు. ఆవిడ ఆ ప్రొఫెషన్. అలాంటి వ్యక్తిని కూడా కావాలనుకునే అంత వ్యవహారం ఈయన దగ్గర ఉన్నప్పుడు, భార్య నిజంగా తప్పు చేసిందా లేదా అని కనిపెట్టేంత ఓపిక లేదు అతని దగ్గర. అర్థమవుతుందా? సో, ఎక్కడా కూడా అదే మాటలు మనం ఆ 5 టైమ్స్, 6 టైమ్స్ అడిగినా కూడా పాలోడు, పెరుగోడు, పేపరోడు అంటున్నాడే తప్ప, ఏదో ఫోన్ మాట్లాడుతుంది. ఆవిడ క్లియర్‌గా చెప్తుంది మా నాన్నతో మాట్లాడాను అని. ఇదంతా ఎప్పుడు జరిగింది? 1 ఇయర్ నుంచి. ఈ 1 ఇయర్‌లో అంటే లేడీస్‌కి మోనోపాజ్ ఎట్లాగో వీళ్ళిద్దరూ అదే స్టేజెస్‌లో ఉన్నారు ఒక రకంగా. జెంట్స్‌కి కూడా ఒక 45, 50లకు వచ్చినప్పుడు ఈ రకమైన అక్రమ సంబంధాలు, వేరే వాళ్ళతోటి ట్రాప్ అవ్వడాలు, వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించడాలు ఏదో ఒక స్టేజ్‌లో ఒక బ్రేక్స్ నడుస్తూ ఉంటాయి. అందరూ అట్లా ఎళ్ళకపోవచ్చు గానీ 90% వాటిలో ఇగో ఇట్లాంటి 10% వాళ్ళు ఎక్కడో ఉంటారుగా. 90% మంచిగా ఉండి కంట్రోల్ చేసుకుంటూ తీర్థయాత్రలు ఇటు అటు తిరిగినా కూడా ఇలాంటి వ్యక్తులు ఎట్లా ఉంటదంటే దీనికి ఆల్రెడీ వ్యవహారంలో ఈయన పూర్తిగా డ్రింకర్. పోనీ 19 ఇయర్స్ నుంచి చేస్తున్న డ్రింకింగ్‌లో ఎప్పుడూ రాని డౌటు ఈ 1 ఇయర్‌లో వచ్చిందంటే ఈ రకమైన హార్మోన్ ఇంబాలెన్స్‌లు కూడా ఎక్కువ అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి. ఇక సైకలాజికల్ డిప్రెషన్ ఉందా లేదా అంటే ఆయన మాట్లాడేది సైకలాజికల్ డ్రింక్ వల్ల వచ్చే వే ఆఫ్ బిహేవియర్. ఈవిడ ఆల్రెడీ 6 మంత్స్ నుంచి ఏదో కష్టపడి పిల్లల్ని అట్లా పోషిస్తుంటే, ఆయన పిల్లల్ని చూసుకుంటానంటూ అక్కడ ఈయనకు 3 రెట్లు సంపాదించి ఆవిడ దగ్గరికెళ్ళి కూర్చున్నాడు. ఇక్కడ ఈవిడ విలన్‌గా ఉంది కాబట్టి వాళ్ళిద్దరూ కొంచెం అన్యోన్యంగా నడిపిస్తున్నారు ఇక్కడ. ఇన్ కేస్ ఈవిడ సైలెంట్ అయిపోయి ఈవిడ బతికేది ఈవిడ బతుకుతుంటే ఆవిడని కంట్రోల్ చేయడం ఈయన వల్ల కాదు. ఈయనకున్న బ్రెయిన్ ఆలోచనలకి ఆవిడ ఒక గంట కూడా ఈయనతో టైం స్పెండ్ చేయలేదు. ఎందుకంటే ఈ రెండు విరుద్ధమైన ఆలోచన విధానాలు ఉన్న వ్యక్తులు. అలాంటి వ్యక్తులు అన్యోన్యంగా కూర్చొని ఇక్కడ వచ్చి మాట్లాడేస్తాము, మేమిద్దరం ఒకటండి అంటే కుదరదు. ఎందుకంటే లీగాలిటీ లేదు. నెక్స్ట్ ఆవిడ విషయానికి వచ్చేసరికి నేను వీళ్ళతో కలిసి ఉంటానండి అంటే ఆవిడ ఆలోచన విధానం ఏంటి, ఆవిడకి అవసరం. సొసైటీలో మనం చాలా కేసెస్ కూడా చూస్తూ ఉంటామండి. అమ్మాయి ఇట్లా బిజినెస్ చేసుకుంటూ వెళ్తే క్యారెక్టర్ తక్కువగా చూడడం ఏదో, కానీ ఇట్లా అమ్మతో ఉండడము, అక్క చెల్లెళ్ళతో ఉండడము, భర్త అనే ఒక లైసెన్స్ పెట్టుకుని అతను ఒక రకంగా ఏజెంట్గా బిహేవ్ చేస్తుంటాడు. సో ఆ భర్త అని మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పుకుంటూ బిజినెస్లు చేయడం బాగా ట్రెండ్ నడుస్తుంది. ఇలా ఇలా ఉండి దొంగతనాలు చేస్తూ ఉంటారు. మంచి ఫ్యామిలీ కపుల్స్ అంటే మనం ఏమనుకుంటాం, మంచి ఫ్యామిలీ కదా అని ఏదో మాట్లాడడం, ఇళ్ళ దాకా రానివ్వడం, పరిచయాలు అంటే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు రెంట్లకు ఉన్నప్పుడు అదే వ్యవహారం కదా. ఈ టైప్ ఆఫ్ మాఫియా ఒకటి, ఏది ఫ్రెండ్షిప్తో ఇళ్లలోకి రావడం, ఏవో ఒక వస్తువులు దొంగతనాలు చేసుకుంటూ వెళ్ళడం, లేకపోతే వాళ్ళ హస్బెండ్ని ట్రాప్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం. ఇక వీళ్ళ విషయానికి వచ్చేసరికి ఆవిడకి అవసరం కాబట్టి ఇట్లా ఒక బిజినెస్ చేయాలి అంటే లైసెన్స్డ్గా ఉంటే ఇంకా బెటర్ ఏమో అని ఆవిడ అనుకోవడం, లేదా ఈ వృత్తి వదిలేసి పర్ఫెక్ట్గా ఒక వైఫ్ లాగా ఉందాము అంటే 19 ఇయర్స్ ఉన్న వైఫ్కే దిక్కాణం లేదు. అంత ఆ వేలో ఉన్న ఒక వ్యక్తిని అతను అనుమానించకుండా ఉంటాడని ఎలా అనుకుంటది? ఎందుకంటే బిజినెస్ చేస్తున్నావు, ఎవరో వచ్చుంటారు, వాడితో వెళ్ళిపోతావా వీడితో వెళ్ళిపోతావా అనడానికి ఎక్కువ ఉంది. ఈవిడంటే భార్య, నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి సర్దుకుంటది, ఉంటుంది. నా భర్త కావాలండి నేను ప్రూవ్ చేసుకుంటానంటే, అరే ఇందా నుంచి మొత్తుకునేది మనం ఏంటి? నువ్వు ప్రూవ్ చేసుకోవడం కాదే తల్లి, నువ్వు ఆల్రెడీ మేము చెప్తున్నది మేము నమ్ముతున్నాం. అతను ప్రూవ్ చేసుకోవాలి. అతను ఆల్రెడీ క్యారెక్టరే పోయింది. ఎదురు పెళ్ళి ఎవరో ఒక ఆవిడని తెచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ ఎలాంటిదో కూడా అర్థమవుతుంది. ఏ క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నాడు అక్కడ అంత క్లారిటీగా అనిపించట్లేదు. ఇక్కడ వచ్చి కూర్చోవాల్సిన వ్యక్తులు ఎవరు? ఈవిడ పిల్లలు. వీళ్ళ నలుగురు పిల్లల్లో పెద్ద పిల్లోడికి కనుక ఈ విషయం తెలిస్తే అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఆయన తీసుకెళ్ళి లోపలేస్తారు. క్యారెక్టరు మీకు మీరు భార్యాభర్తలుగా తన్నుకునే రైట్స్ ఎన్నన్నా ఉంటాయి, కానీ పిల్లల్ని డిఎన్ఏ టెస్ట్ డిఎన్ఏ టెస్ట్ అని చెప్పి వాళ్ళని జీవితకాలం మచ్చపడుతుందండి. ఎవడికి సమాధానం చెప్పుకోవాలి? నాన్న నాన్న అని ప్రూవ్ చేసుకోవాలా? అమ్మని అమ్మ అని ప్రూవ్ చేసుకోవాలా? మీ ఇద్దరు చేసే భాగవతం పనులకి, మీ ఇద్దరు కాదు నువ్వే ఎంత నంగనాచిలాగా మాట్లాడుతున్నావయ్యా ఇందా నుంచి. ఏంటి నువ్వు మాట్లాడే సమాధానం నాకు అర్థం కూడా కాల. ఏంట్రా బాబు అంత బకరాల్లాగా నమ్మేస్తావు అనుకుంటావా ఇక్కడికి వస్తే? పిలిచిందండి మా పరువు తీసిందండి అంటే ఆవిడ తీయాల్సిన పరువు వేరే చోట. నువ్వు జీవితంలో తలెత్తుకోలేవు, వెళ్ళలేవు ఆ ఏరియాలో. నీ పెద్ద కొడుకే పిలుస్తాం ఇప్పుడు. మేము ఈ కేసులో నీకు కాల్ చేస్తున్నావు, నీ కొడుక్కి. ఆ అబ్బాయి ఆల్రెడీ 18కి వస్తున్నాడు. ఫోన్ చేసి చెప్పమంటావా మీ అబ్బాయికి? ఉరేసుకుంటావు ఇంటికి వెళ్ళి, తెలుసా? ఎవడు బెల్ట్ తీయ అవసరం, మీ అబ్బాయి తీస్తాడు. ఒళ్ళుకి ఇవ్వకి మీరు పెళ్ళిళ్ళు చేసుకునేది, నలుగురు పిల్లల్ని రోడ్డు మీద వదిలేస్తావా? ఆ పిల్ల ఆ అమ్మాయి ఏదో గవర్నమెంట్ కాలేజీలు స్కూల్లో వేసి చదివిస్తుంది. చెప్పు, ఏం సమాధానం చెప్తావు చెప్పు. ఆవిడ నేను, ఆవిడ వృత్తి, ఆవిడ ప్రొఫెషన్, ఆవిడ ఇష్టం. ఈవిడ్ని అను, ఈవిడ ఆల్రెడీ పర్ఫెక్ట్ గా ఉంది. పాలోడితో మాట్లాడకూడదా? పాల బిల్లు నెంబర్ నువ్వే కట్టవచ్చుగా వచ్చి. చెప్పు, ఏం సమాధానం చెప్తావు చెప్పు.
టార్చర్ కూడా బాగా పెడుతుంది.
ఏం టార్చరు? ఏమంటే తాగొద్దు అన్నటువంటి టార్చరా?
నన్ను చూడలేదు ఆమె, సరిగ్గా చూడకపోవడమే కదా.
ఏం చూడట్లా?
నన్ను ఎప్పుడైనా భర్త
గుమ్మం దగ్గరకు వచ్చి పువ్వులు పెట్టుకొని నుంచోవాలా?
చూడలేదు, కానీ వేరే వాళ్ళతో మాత్రం నవ్వుతూ మాట్లాడుతుంది.
నువ్వు ఇలా మాట్లాడితే నవ్వుతూ ఏం మాట్లాడుతుంది? భయం భయంతోనే మాట్లాడుతుంది. నీకు గుమ్మం దగ్గరకు వచ్చి నుంచోపోవడం ఆవిడ చేసిన తప్ప, నవ్వుతూ మాట్లాడకపోవడం క్రైమా?
వేరే వాళ్ళతో నవ్వుతూ మాట్లాడడం ఏంది? ఆ ఫోన్ పట్టుకుని మాట్లాడడము.
బావా మా నాన్నతో బావా నీ మాట్లాడింది.
ఇప్పుడు
నువ్వు జైలుకి వెళ్తావా మారుతావా, ఈ రెండే మాటలు. నిన్ను ఇప్పటికిప్పుడు మీ అబ్బాయితో మీ ఆవిడతో కంప్లైంట్ ఇస్తే కామన్ కేసులు, మీ అబ్బాయితో కంప్లైంట్ ఇప్పిస్తా. నువ్వు డిఎన్ఏ టెస్ట్ డిఎన్ఏ టెస్ట్ అని ఎంత మాట్లాడుతున్నావో తెలుసా? నీ తిరిగిపోతానానికి వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ చేయించాలా? మీ ఆవిడ పోలిక లేదు, నీ పోలిక లేరా పిల్లలు? ఎక్కడ హాస్పిటల్ నుంచి ఎత్తుకొచ్చేసారు ఇద్దరు కలిపి. అయితే మీ ఇద్దరి మీద కేసు వెయ్యాలి. నువ్వు పిల్లలు దొంగవా? మాకు తెలియదే ఇప్పటిదాకా. పోలీసులు ఫోన్ చేస్తాం, మీ అబ్బాయికి చేస్తాం, ఈ రెండే. మీరు ఇక్కడ ఏదో ఒక డెసిషన్ తీసుకునేదాకా. అసలు ఆ అమ్మాయికి నిన్ను ఇచ్చి పంపించడం కాదు, నిన్నెందుకు పంపించాలా? చక్కగా టైంకి వంట చేసి పెడుతుంటే తింటా కూర్చుంటావు, మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తావు, పేపర్ వాడు వస్తాడా, కరెంట్ వాడు వస్తాడా, బాత్రూమ్లు క్లీన్ చేసే వాళ్ళు వస్తారా అని. సిగ్గులేదు. నలుగురు పిల్లలు ఎలా బతుకుతారా అని చూసుకోవు. పాతివ్రత్యం గురించి మాట్లాడుతున్నావు, వెళ్ళి ఎవరినో చేసుకుని వచ్చి కూర్చున్నావు అక్కడ. ఏమ్మా ఏం చేద్దాం చెప్పండి తల్లి, మీకు సీన్ అర్థం అవుతుందా?
కరెక్ట్గా ఉన్న భార్యకే దికాణం లేదు, నిన్ను బాగా చూస్తాడని ఎట్లా అనుకుంటున్నావు? ఒక పూట తిండి పెట్టడు. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే నరకం కనిపిస్తుంది నీకు. ఈ రోజు దాకా నిన్నెవరు ఏం అడగట్లా, నీ స్వేచ్ఛలో నువ్వు ఉన్నావు. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాడు. ఎవ్రీడే నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు చేసే బిజినెస్ కంటే ఈయన చేసే క్యారెక్టర్ అసాసినేషన్ ఇంకా నరకం తెలుసా? అర్థమవుతుందా మీకు? చెప్పమ్మా లక్ష్మి, ఏం చేద్దాం చెప్పండి.
లక్ష్మి గారు చెప్పాలండి, మాట్లాడాలి.
వాళ్ళిద్దరిని భార్యాభర్తని పిల్లల్ని కలపండి మేడం, నేనే పక్కకు వెళ్ళిపోతాను.
లక్ష్మి.
లక్ష్మి.
విజయ్ గారు, మీ వయసు ఏంటి, మీ ప్రవర్తన ఏంటి? నలుగురు పిల్లల్ని పెట్టుకొని మళ్ళీ లక్ష్మి అంటారు.
లక్ష్మి గారు, మీరు తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అమ్మా. ఈ రోజు మీకు కష్టంగా అనిపించవచ్చు, కానీ ఇలాంటి వ్యక్తి మీకు అర్హుడు కాదు. మీ పక్కన కూర్చోడానికి కూడా పనికిరాడు. అర్థమవుతుందా? మీరు వెళ్ళిపోండి అమ్మా ఇక్కడ నుంచి. ఇంకొకసారి కత్తో కటారాలో పట్టుకొని మీ ఇంటి చుట్టూ తిరిగితే ముందు పోలీసులకు ఫోన్ చేయండి, లేదా మాకు ఫోన్ చేయండి, మేమే ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఆయన్ని వేయాల్సిన హాస్పిటల్లో వేయాలి మేము, లేదా జైల్లో అన్నా కూర్చుంటాడు. ఈ రెండు చోట్లే.
అలాంటివి తీసుకొస్తే ఈసారి పొడి చేసుకోమని చెప్పమ్మా. వెళ్ళు.
మంచి నిర్ణయం తీసుకున్నారండి లక్ష్మి గారు, thank you.
నిన్నేమైనా మీ ఆవిడ దగ్గరికి పంపిస్తాం, ఈ ఇల్లు కాకపోతే ఈ ఇల్లు దొరికిద్దిలే అనుకుంటున్నావా? మీరు హాస్పిటల్కి వెళ్తారా జైలుకి వెళ్తారా? ఈ రెండే ఆప్షన్స్ మీకు ఉన్నవి. మీరు హాస్పిటల్కి వెళ్తారా జైలుకి వెళ్తారా?
Sorry madam.
ఏం సారీ? మాకెందుకు సారీ? మీ ఆవిడకి చెప్పుకో.
మా పద్మని తీసుకెళ్తా. పద్మ తప్పని నన్ను క్షమించు.
సరే బాబా, మంచిగా ఉందమ్మా, పిల్లల్ని మంచిగా చూసుకుంటూ బా.
ఇంకొకసారి ఆ అమ్మాయి ఇంటి దగ్గరికి వెళ్ళినా ఆవిడ ఇంటి చుట్టూ కత్తులు పట్టుకుని తిరిగినా మాత్రం ఊరుకో, ముందే చెప్తున్నా. అమ్మ నీకు ఏ కష్టం వచ్చినా మాకు ఫోన్ చేతలు, మేము అందుబాటులో ఉంటాం నీకు.
అమ్మ నమస్తే అమ్మ, thanks అమ్మా. మా కాపురం
జాగ్రత్త పద్మ గారు.
జాగ్రత్త జాగ్రత్త. సార్ ఇప్పుడు నమ్మడానికి ఇతను లేదు. మీరు ఆల్రెడీ కౌన్సిలింగ్ కూడా బెటరు నాకు తెలిసి. 1-2 సిట్టింగ్స్ ఆవిడకి చెప్తాం మనం, చెప్తే బెటర్ అండి. ఎందుకంటే ఇప్పటికిప్పుడు మారిపోయాడంటే మనం జైలు పంపిస్తామేమో, పిల్లోడికి చెప్తామేమో అని భయపడుతున్నాడు తప్ప ఆయన చేసి తిరగాల్సిన తిరుగులకి ఇది ఒక వంక పెట్టుకున్నాడు. క్లియర్ అర్థమవుతుంది. ఎక్కడ కూడా ప్రాపర్ ఎవిడెన్స్ లేవు, మాట్లాడే విధానంలో పర్ఫెక్షన్ కూడా లేదు. అతనికి కౌన్సిలింగ్ అవసరం.
అలాగే పద్మ గారికి కూడా మనం చెప్పాం కదా, ఎప్పుడే అవసరం ఉన్నా సరే కాల్ చేయమని చెప్పేసి, కాబట్టి ప్రాబ్లం లేదు.
ఓకే.
సో పద్మ గారు న్యాయం కావాలని చెప్పేసి వచ్చారు, హస్బెండ్ని మార్చి పంపించమని చెప్పేసి వచ్చారు. సో చక్కగా మార్చి పంపించినందుకు thank you so much doctor గారు, thank you so much advocate madam. So మరో కథతో మళ్ళీ కలుద్దాం. హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit TV app download చేసుకున్న వాళ్ళకి 1000 నుంచి 1 lakh వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి.